నిన్న మొన్నటి నుంచి ఉదయం నుండి రాత్రి వరకు చాలామంది సేవకులు, చాలామంది దేవుని పిల్లలు సత్యం కొరకు పోరాడుతున్నారు, న్యాయం కొరకు పోరాడుతున్నారు. ఈరోజు సాయంత్రం వరకు మేమందరం అక్కడే ఉన్నాం. అక్కడ నుంచే నేను ఇక్కడ రావడం జరిగింది. యాక్చువల్లీ పోస్ట్ మార్టం జరగడానికి ముందు చాలా హైడ్రామా నడిచింది. మొత్తం మీద పోస్ట్ మార్టం చక్కగా జరిగింది. బయటే నిలబడ్డాం. నేను, క్రైస్తవ నాయకులు చాలామంది, ముఖ్యంగా young holy team John Wesley గారు, నేను, ఇంకా చాలామంది సేవకులు వచ్చారు. మేమందరం ఆ బయట నిలబడ్డాం. అది జరుగుతుంది, మా వెనకనే పోస్ట్ మార్టం జరుగుతుంది. బయటనే నిలబడి మేము మాట్లాడుకుంటూ ఎండలో నిలబడి చాలా సమయం గడిచింది. అలాగా సాయంత్రానికి కొంత ఉద్రిక్త పరిస్థితులు నెలకొనేలాగా కొంతమంది సీన్ క్రియేట్ చేశారు. ఒక రాజకీయ వాతావరణం సృష్టించే ప్రయత్నం చేశారు. పిల్లల్లో గలిబిలి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఇవన్నీ ఎలా జరిగాయి అంటే అక్కడ ఉన్న మాకు తెలుసు. చాలామందికి ఇవన్నీ అర్థం కావు, చిన్నపిల్లలకి అసలు అర్థం కావు, తెలియని వాళ్ళకి, ఉద్రేకంలో ఉన్న యువతకి అర్థం కావు. కానీ కొన్ని కొన్ని సంఘటనలను చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి, చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. మొత్తం మీద పోస్ట్ మార్టం అయితే అయిపోయింది. రిపోర్ట్ ఇంకా రాలేదు. దానికి సంబంధించి ఏంటి అనేది డాక్టర్ల నోటి వెంట కూడా చెప్పించలేదు. రేపు లేదు ఎల్లుండి అనుకుంటాను, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది లేదు ఇరవై తొమ్మిది పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇస్తామని ఎస్పీ గారు తెలియజేశారు. ఇరవై తొమ్మిదో తేదీ మరి ఉదయం ఇస్తారా మధ్యాహ్నం ఇస్తారా తెలియదు, కానీ ఇరవై తొమ్మిదో తేదీ నివేదిక సమర్పిస్తామండి అని చెప్పారు. సో ఇరవై తొమ్మిదో తేదీ వరకు మనం వెయిట్ చేయాలి. ఇరవై తొమ్మిదో తేదీ తర్వాత మేము మాట్లాడుకున్న సేవకులందరూ సేవకులందరూ కలిసి మేము ఏం మాట్లాడుకున్నామంటే, ఖచ్చితంగా న్యాయం ఏదో తెలిసేంత వరకు, విచారణ సమగ్రంగా జరిపించేంత వరకు, మనం అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానం దొరికేంత వరకు మనం పోరాడదాం, వెనక్కి తగ్గొద్దు, ఖచ్చితంగా పోరాడదాం, సత్యం కొరకు పోరాడదాం. ఎందుకంటే ఏ సేవకుడికి ఇలాంటి దారుణమైన పరిస్థితి రాకూడదు. ఏ సేవకుడు కూడా, ఏ సేవకుని కుటుంబం కూడా అన్యాయం కాకూడదు. అలాంటి ఒక పరిస్థితి కావాలి. ఖచ్చితంగా అందరూ ఒకే మాట మీద ఉందాం, ఐక్యంగా ఉందాం, కలిసి పోరాడదాం అని మేమందరం తీర్మానించుకుని, పోలీసు వారికి వ్యతిరేకంగా మనం మాట్లాడకూడదు, చట్టానికి వ్యతిరేకంగా మనం ఏం మాట్లాడకూడదు, రాజ్యాంగబద్ధంగా అన్ని కార్యక్రమాలు జరగాలి. కాబట్టి అక్కడ నుంచి ఎవరి మట్టుకు వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. హింసాత్మక విధానంలో ఏదీ చేయటం న్యాయం కాదు. హింసాత్మక విధానంలో ఏదీ కరెక్ట్ కాదు. అన్నీ కూడా న్యాయమైన విధానంలో అహింసావాదంతోనే చక్కగా చట్టాన్ని ఆశ్రయిస్తూ ముందుకు కొనసాగాలి. అయితే ఇక్కడ న్యాయం జరుగుతుందా అన్యాయం జరుగుతుందా అనే విషయాన్ని మనం పరిస్థితిని చూసిన తర్వాత అప్పుడు స్టెప్ ఏంటనేది తీసుకోవాలి తప్ప ముందే కంగారు పడడం కరెక్ట్ కాదని నేను చెప్పాను. సో ఏం జరిగినా సరే దాన్ని స్వీకరించడానికి, అదొక సవాలుగా స్వీకరించి దాన్ని ఎదుర్కోవటానికి మనమందరం సిద్ధంగా ఉండాలి. దాని కొరకు మనం ప్రతిరోజు మానక ప్రార్థన చేయాలి. దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. ఆయన తప్పక నీతి న్యాయములను జరిగించేవాడు అనేది మనందరి విశ్వాసం.